నమస్తే, welcome to Vidigna Collections. మన ఛానల్లో ఇప్పటి వరకు చాలా వరకు పట్టు శారీస్ మీద వీడియోస్ చేశాము. చాలా తక్కువ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి కలెక్షన్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మరిన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా కలెక్షన్ పెడదాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు నా దగ్గర ఈరోజు అవైలబుల్ ఉన్న కలెక్షన్ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న కలెక్షన్, మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి లైట్ వెయిట్ శారీస్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తారు. ఎప్పుడు కాటన్ శారీసే కాకుండా కొంచెం చిన్న చిన్న పార్టీస్కి కానీ అవుటింగ్ కానీ వెళ్ళాలంటే మరీ కాటన్ శారీస్ బాగోవు. అందుకని కొంచెం అకేషనల్గా ప్రిఫర్ చేయడానికి మరీ హెవీ ఫెస్టివ్ టైప్ కాకుండా నార్మల్ రేంజ్లో డైలీ వేర్లో ఫ్యాషన్ శారీస్ కొంచెం బాగుంటాయి. అందుకని ఈ కలెక్షన్ తీసుకొచ్చాము. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్న శారీస్లో కాంట్రాస్ట్ కలర్ శారీస్, అంటే శారీస్ శారీ ఒక సెల్ఫ్ బార్డర్ తోటి కాంట్రాస్ట్ పళ్ళు తోటి ఉంటుంది. అది కలంకారీ డిజిటల్ ప్రింట్ తోటి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ శారీస్ అవి. శారీ వచ్చేసి మొత్తం నీట్గా ఒక లీఫ్ ప్రింట్ డిజైన్ వస్తుంది. ప్లస్ కంచి కడ్డీ border type, gold colour border. Sari మొత్తం కూడా చిన్న గోల్డ్ కలర్ చెక్స్ వస్తాయి. శారీ మొత్తం ఒకటే కలర్, సెల్ఫ్ కలర్ పళ్ళు with gold zari border. Sari పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్, దాని మీద కలంకారీ ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయి. అలాగే ఫ్లవర్ ప్యాటర్న్స్, క్రీపర్స్ అంటే లతలు, ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్స్ వస్తాయి. పళ్ళు మొత్తం కూడా చూడడానికి చాలా బాగుంటాయి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు కాబట్టి. బ్లౌజ్ వచ్చేసి మనకి contrast colour blouse, contrast colour బ్లౌజ్కి మళ్ళీ సా శారీ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పైన బుటా ఉంటుంది. Same silver gold colour checks వచ్చేస్తాయి. మన దగ్గర ఉన్న sari colour combinations all over pink శారీకి sea green colour contrast border వస్తుంది, సీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అలాగే బ్రైట్ రెడ్ కలర్ శారీకి కాంట్రాస్ట్ బ్లూ కలర్ వస్తుంది పళ్ళు.
అలాగే శాండల్ కలర్ శారీకి వైలెట్ కలర్ కాంట్రాస్ట్ పల్లు అండ్ బ్లౌజ్ వస్తాయి. Plus lavender colour, dark lavender colour శారీకి light green colour, parrot green colour border and blouse వస్తుంది. ఎల్లో కలర్ శారీకి కొంచెం ఒక మిక్స్డ్ టైప్ కలర్ సిల్వర్ టైప్లో పల్లు బ్లౌజ్ వస్తాయి. సో ఈ కలర్ కాంబినేషన్స్ చూడడానికి చాలా బాగుంటాయి సమ్మర్ టైప్ కలెక్షన్స్కి. సో ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న ఈ ఫ్యాన్సీ శారీస్ మంచి డిజైన్స్తో, కలర్ కాంబినేషన్స్తో, ప్యాటర్న్స్ అండ్ శారీ డిజైన్స్తో ఉన్నాయి. చెక్ చేసి ఒకసారి డీటెయిల్ కోసం వాట్సాప్ చేయండి. బల్క్గా ఆర్డర్ చేసుకోవచ్చు, సింగిల్ శారీ కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని మన శారీ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ కూడా చేయండి.